Subscribe చేయండి టెక్ మాస్టర్ in telugu ఛానల్ని, అలాగే పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే డైలీ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చి వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech Master in Telugu. Friends, ఇది ఒక ఎడ్యుకేషనల్ వీడియో కాదు, ఒక టెక్ వీడియో. సో ఇది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. మొబైల్లో మీరు చాలా రకమైన యాప్స్ అనేది ఇన్స్టాల్ చేస్తుంటారు. సో మీకు virus ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఏ విధంగా అంటే మీరు థర్డ్ పార్టీ యాప్స్ ఇన్స్టాల్ చేయడం వల్ల మీకు ఒక మంచి antivirus అనేది ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా. సో మీరు బయట నుంచి ఆ antivirus యాప్స్ అనేది ఎక్కించుకోకర్లేదు. Three sixty security, C M security అలాంటివి ఏం ఎక్కించుకోకర్లేదు. google play store లో ఒక మంచి అప్డేట్ అనేది రావడం జరిగింది. కొన్ని డేస్ బ్యాక్ అన్న బ్యాక్ వచ్చింది ఈ కొన్ని డేస్ బ్యాక్. సో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క google play store ని ఓపెన్ చేసి దాన్ని అప్డేట్ చేసుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క ఆప్షన్ అనేది అవైలబుల్గా కనిపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఇలా ఓపెన్ చేయగానే పక్కన త్రీ లైన్స్ అనేవి కనిపిస్తాయి లెఫ్ట్ హ్యాండ్ వైపు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ త్రీ లైన్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. కింద మీరు ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ప్లే ప్రొటెక్ట్ అనేది ఉంటుంది. ఆ ప్లే ప్రొటెక్ట్ని మీరు క్లిక్ చేయండి ఒకసారి. ఓకేనా, నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లే ప్రొటెక్ట్ అని ఉంది కదా, క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు దీన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్లిక్ చేసినట్లయితే స్టార్టింగ్ ఈ విధంగా ఉంటుంది. సో మీరు దాన్ని ఎప్పుడు ఎప్పుడు ఆన్లో ఉంచుకోండి. మీరు అలా చేసినట్లయితే ఎప్పటికప్పుడు ఇది స్కాన్ చేస్తుంది, virus మొత్తాన్ని తీసేస్తుంది అనమాట. ఎప్పుడైనా హార్మ్ఫుల్ యాప్స్ అని ఉంటే కనుక స్కాన్ చేసి రిమూవ్ చేయమంటుంది. సో మీరు ఆ విధంగా చేయడం వల్ల మీ మొబైల్ని ఎప్పటికప్పుడు సెక్యూర్గా ఉంచుకోవచ్చు. దీనివల్ల మీకు బయట ఎటువంటి సెక్యూరిటీ యాప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోకుండా మీ యొక్క ర్యామ్ అనేది తగ్గకుండా అలాగే ఇంటర్నల్ స్టోరేజ్ కూడా తగ్గిపోకుండా చూస్తుంది. సో అన్నీ అవైలబుల్గా play store లో ఒక మంచి ప్రోడక్ట్ అప్డేట్ ద్వారా మీ యొక్క మొబైల్ని సెక్యూర్గా చేసుకోవచ్చు. దీనికోసం మీరు బయట యాప్స్ అయితే ఎక్కి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు ముందు ఏం చేస్తారంటే ఈ అప్డేట్ పొందడానికి మీ యొక్క play store ని అప్డేట్ చేసేయండి. Thank you friends, ఇది మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన లైక్ బటన్ ప్రెస్ చేయండి, అలాగే బెల్ బటన్ కూడా మ్రోగించండి.